ఇంక ఈ revanth reddy ఈ అందానికి ఢిల్లీకి పోయి చెప్తుండే, ఇంకా మేమేదో చాలా చేసినాం తెలంగాణలో, ఇచ్చిన మా హామీలన్నీ అమలు చేసినాం. ఢిల్లీలో ఈయన మహారాష్ట్రలో పోయి చెప్తే తన్నుడు తన్నీరు మహారాష్ట్రలో ఎల్లెలకల పడ్డరు కాంగ్రెస్ పార్టీ. మహారాష్ట్రలో పోయి కూడా ప్రచారం చేసిర్రు కాంగ్రెస్ వాళ్ళు, మేము ఇక్కడ చాలా అమలు చేసినామంటే మహారాష్ట్ర ప్రజలు గట్టిగా గుణపాఠం చెప్పిండ్రు. ఇంకా ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో పోయి అన్నీ చేసి ఏం చేసినావు నాయన? మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఎగబెట్టినావు, చేయూత నాలుగు వేలు ఎగబెట్టినావు, తూతూ మంత్రంగా నువ్వు ఏదో అన్నట్టు అర గ్యారంటీ అమలు చేసినావు. ఆరు గ్యారంటీలు కాదు, అర గ్యారంటీ నువ్వు అమలు చేసినావు. ఇంకా ఢిల్లీకి పోయి అన్నీ చేసినాం, ఇక ఢిల్లీలో అధికారంలోకి వస్తే చేస్తా అంటున్నావు. నువ్వు చెయ్యని దాన్ని చేస్తా అంటే ఢిల్లీ ప్రజలేం అమాయకులు కాదు. ఢిల్లీ ప్రజలు గూగుల్లో సెర్చ్ చేస్తే నువ్వు మహాలక్ష్మి ఇచ్చినావా లేదా, నువ్వు చేయూతను ఎగబెట్టినావా లేదా, రుణమాఫీ ఎట్లా ఎగ్గొట్టినావో ఢిల్లీ ప్రజలు ఇట్లనే గ్రహిస్తారు. తప్పకుండా ఆడ కూడా గుణపాఠం చెప్తారు. ఎందుకంటే నువ్వు నిరుద్యోగులను కూడా మోసం చేసినావు, రెండు లక్షల ఉద్యోగాలను నువ్వు యాడిచ్చినావు నువ్వు. ఇంకా ఢిల్లీలో పోయి చెప్తుండు యాభై వేలు ఇచ్చినాడు, యాడిచ్చినావు? నువ్వు ఇచ్చింది ఆరు వేలే, యాభై వేలు కాదు. నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ ఇచ్చి నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఆరు వేలు మాత్రమే.